హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో వచ్చే నెల నుంచి కొత్త రేషన్ కార్డులు అయితే రాబోతున్నాయి. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు అయితే తెలుసుకుందాము. ముఖ్యంగా రేషన్ కార్డ్స్ ఏ విధంగా ఇస్తారు, అలాగే ఎవరెవరికి ఇస్తారు, అంతేకాకుండా ఈ రేషన్ ఈసారి రేషన్ సరుకులు ఏమైనా ఎక్స్ట్రా ఇస్తారా లేదా అని కంప్లీట్ వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. అలా చాలామందికి తెలుసు, సాధారణంగా ప్రభుత్వాలు మారినప్పుడు అయితే కనుక కొన్ని కొన్ని పాత పద్ధతులన్నీ కూడా మళ్ళీ మారుస్తూ ఉంటారు, కొత్త విధానాలు అయితే తీసుకొస్తుంటారు. గతంలో కూడా మనం గమనించాము, అధికార వైఎస్ఆర్సీపీ పార్టీ, గతంలో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి రాగానే ముందు పాతగా ఉన్న రేషన్ కార్డులన్నీ, అప్పట్లో చంద్రబాబు నాయుడు హయాంలో ఉన్నటువంటి రేషన్ కార్డులన్నింటినీ కూడా మార్చేసి కొత్తగా రైస్ కార్డులను అయితే కనుక అమల్లోకి తీసుకొచ్చింది. అలాగే తర్వాత ఆరోగ్యశ్రీ కార్డులను కూడా పాతవైతే తొలగించి కొత్తవైతే తీసుకురావడం జరిగింది. పాత కార్డులో మనం చాలా వరకు గమనించినట్లయితే కనుక రేషన్ కార్డు మీద చంద్రబాబు నాయుడు ఫోటోతో పాటు మరో పక్కన చంద్రబాబు నాయుడు వృద్ధుల్ని ఆదుకుంటున్నట్టుగా ఒక ఫోటో అయితే ఉండేది. అలాగే ఈ యొక్క ఎవరైతే రేషన్ లబ్ధిదారులు ఉంటున్నారో వారి ఫోటో, ఫ్యామిలీ డీటెయిల్స్, అలాగే వారు ఏ కార్డుకు చెందుతారో, ఏ ఏ కార్డు వారికి ఏ విధంగా వస్తుంది ఏంటి అన్నీ కూడా డీటెయిల్స్ అయితే ఉండేవి. వారు మినిమం డీటెయిల్స్ అన్నీ కూడా రేషన్ కార్డు మీద ఉండేవి. ఆ తర్వాత స్థానంలో అయితే కనుక కొత్తగా రైస్ కార్డు అయితే తీసుకురావడం జరిగింది. వైట్గా ఉన్నటువంటి రైస్ కార్డు అయితే తీసుకొచ్చారు ఇప్పుడు ఉన్న వారికి. అందులో వైఎస్ జగన్ ఫోటోతో పాటు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి ఫోటో కూడా రెండుగా అయితే ఉండడం జరిగింది. అలాగే ఫ్యామిలీ కేవలం కార్డు ఎవరికైతే ఉందో ఆ ఆ మెంబర్ డీటెయిల్స్తో పాటు మిగిలిన డీటెయిల్స్ అయితే కూడా ఉండేవి. సో ఇప్పుడు మళ్ళీ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరొకసారి కొత్త రేషన్ కార్డులు అయితే రాబోతున్నాయి. ఇక కొత్త రేషన్ కార్డులు ఇచ్చేటప్పుడు పాతవి ఏమైనా తొలగించేస్తారా అంటే కనుక అలా కాకుండా ఇప్పుడు ఎవరికైతే రేషన్ కార్డులు ఉన్నాయో అటువంటి వారందరికీ ఇంచుమించు అదే నెంబర్తో, సేమ్ నెంబర్తో మరొకసారి కొత్తగా రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నట్లుగా చెప్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు ఉన్న వారందరికీ కూడా తిరిగి కేవలం కార్డు మాత్రమే మారుతుంది, అదే నెంబర్తో ఇంచుమించుగా కార్డు మాత్రమే ఈసారి మరొకసారి ఈ చేంజ్ అయితే అవుతుంది. గతంలో ఉన్న మాదిరిగా కార్డు అయితే రాబోతుంది. అదేవిధంగా మనకి ఇప్పుడు ఇప్పుడు చూసుకున్నట్లయితే కనుక రేషన్ పంపిణీలో కేవలం బియ్యం మాత్రమే ఇస్తున్నారు. గత కొద్ది నెలలుగా ఇంచుమించుగా ఒక సంవత్సర కాలంగా చూసుకున్నట్లయితే కనుక కేవలం రేషన్ మాత్రం, రేషన్లో బియ్యం మాత్రమే ఇస్తున్నారు. కందిపప్పు కానీ పంచదార కానీ అదేవిధంగా మిగిలిన సరుకులు అయితే కనుక ఏ ప్రాంతంలో కూడా ఇవ్వటం లేదు. మనందరికీ తెలుసు, కేంద్ర ప్రభుత్వం అయితే కనుక కరోనాకు సంబంధించి ఉచిత రేషన్ పంపిణీని అయితే కనుక ఇప్పటికి రెండు మూడు సార్లుగా పొడిగించడం జరిగింది. కార్డులో ఉన్న మనిషి ఎవరైతే ఉంటారో అతనికి ఐదు కేజీలు చొప్పున, ముగ్గురుంటే పదిహేను కేజీలు, నలుగురుంటే ఇరవై కేజీలు చొప్పున కేంద్ర ప్రభుత్వం అయితే ఇస్తూ వస్తుంది. కేవలం ఇప్పుడు అది మాత్రమే ఏపీ ప్రభుత్వం అయితే అమలు చేస్తూ వస్తుంది తప్ప ఏపీ ప్రభుత్వం నుంచి ప్రత్యేకంగా రేషన్ అయితే రావటం లేదని గతంలోనే అనేక విమర్శలు అయితే వినిపించాయి. ఏపీ ప్రభుత్వం ఇచ్చే కందిపప్పు అరవై ఐదు రూపాయలు కిలో, అరవై ఐదు రూపాయలకి ఇచ్చే కందిపప్పు, అదేవిధంగా ప కొంచెం సబ్సిడీలో ఇచ్చే పంచదార కూడా చాలా రోజులుగా అయితే కనుక అందటం లేదు. నేరుగా అధికారులే చెప్తున్నారు, ప్రస్తుతం స్క్వేర్ సిటీ ఉంది, అంటే ప్రస్తుతం అయితే సరుకు అందుబాటులో లేదు, త్వరలో ఇస్తాం త్వరలో ఇస్తామని చాలా కొద్ది నెలలుగా చెప్తూ ఉన్నారు.
ఇంకా అదేవిధంగా చూసుకున్నట్లయితే పండగలకి గతంలో చంద్రబాబు నాయుడు హయాంలో ఉన్నప్పుడు చంద్రన్న కానుక అని ప్రత్యేక కానుకలు అయితే ఇచ్చేవారు. సంక్రాంతికి కానీ లేదంటే వేరే పండుగలు కానీ ఉన్నట్టు చంద్రన్న కానుకని ఇచ్చేవారు. అలాగే ముస్లిమ్స్ పండుగ ఏదైనా ఉన్నప్పుడు రంజాన్ తోఫా అని, క్రిస్మస్ పండుగ వచ్చినప్పుడు క్రిస్మస్ కానుక అని ప్రత్యేక కానుకలు అయితే కనుక ఆ రేషన్తో పాటు రెగ్యులర్గా ఇచ్చే రేషన్తో పాటుగా ప్రత్యేకంగా కొన్ని నూనె ప్యాకెట్, అలాగే బెల్లము, ఇంకా కొన్ని సరుకులు అయితే కనుక ప్రత్యేకంగా ఉచితంగా పంపిణీ అయితే చేసేవారు. ఇప్పుడు మళ్ళీ అదే విధంగా రేషన్లో బియ్యంతో పాటుగా పంచదార, కందిపప్పుతో కాకుండా రాగులు, సజ్జలు కూడా ఇచ్చే అవకాశం ఉందంటున్నారు. అలాగే పండగలు వచ్చినప్పుడు ప్రత్యేకంగా చంద్రన్న కానుక ఇలాంటివి కూడా పెట్టే అవకాశం ఉందంటున్నారు. ఇక కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసుకునే వాళ్ళకి అంటే ఇప్పటికే చాలా వరకు కూడా రేషన్ కార్డ్స్ అయితే రావడం జరిగింది. ఇక కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకి కావాల్సిన అర్హతలు ఏంటి, ఈసారి మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ కానీ లేదంటే కరెంటు బిల్లుకి సంబంధించి కానీ ఏమైనా రూల్స్ పెడతారనేది అయితే చంద్రబాబు నాయుడు గారు పన్ పన్నెండవ తారీఖున ప్రమాణ స్వీకారోత్సవం అయితే జరుగుతుంది. నాలుగోసారి ముఖ్యమంత్రిగా అమరావతి కేంద్రంలో అయితే కనుక నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇప్పటికే దానికి సంబంధించి ఏర్పాట్లు కూడా పూర్తవుతున్నాయి. ఇక ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఏపీలో ఇచ్చే పథకాలకు సంబంధించి కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. ముఖ్యంగా మొదటి సంతకం మెగా డిఎస్సిపై అయితే కనుక పెడతామని చెప్పి చంద్రబాబు నాయుడు గతంలోనే అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. ఇక అలాగే ముఖ్యమైనది రేషన్ కార్డు అయిపోతుంది. ఎందుకంటే ప్రతి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఏ పథకం రావాల్సిందన్నా ముందుగా ఉన్న అర్హత రేషన్ కార్డు ఉందా లేదా అనేది అయితే చూస్తారు. సో కంపల్సరీ రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు. పద్దెనిమిది ఏళ్ళు దాటి యాభై తొమ్మిది ఏళ్ళలోపు ఉన్న మహిళలందరికీ కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అయితే రాబోతున్నాయి. దానికి కంపల్సరీ ఆధార్, ఈ ఆధార్తో పాటుగా రేషన్ కార్డు అయితే చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి పథకాలు అయితే వర్తిస్తాయి. అదేవిధంగా జనసేనకు సంబంధించి చూసుకున్నట్లయితే గతంలోనే పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది, ఎవరికైనా రేషన్, ఇప్పుడు ఈ రేషన్ తీసుకుంటున్నారు కానీ బియ్యం బయటకు అమ్మేస్తున్నారు అని ఈ యొక్క చాలా వరకు రావడంతో చాలామంది చెప్తూ వస్తున్నారు. ఈ నాణ్యమైన బియ్యం ఇవ్వలేక, కోటా బియ్యం తినలేక, కోటాలో ఇచ్చే రేషన్లు ఇచ్చే బియ్యం తినలేక చాలామంది బియ్యం అమ్ముకుంటున్నారని పవన్ కళ్యాణ్కి చెప్పడంతో ఆయన ఆయన అయితే కనుక రేషన్కి బదులుగా కొంత డబ్బులను అయితే కనుక ఒక పదిహేను వందలు లేదా రెండు వేలు, రెండు వేల ఐదు వందల వరకు కూడా అప్పుడు పరిస్థితులను బట్టి ఆలోచించి రేషన్కు బదులుగా ఎవరికైనా డబ్బులు కావాలంటే డబ్బులు పంపిణీ చేసే విధానాన్ని, అంటే ఆ వారికి కావాల్సిన సరుకులు వారే తెచ్చుకునే విధంగా రేషన్కి బదులుగా డబ్బులు పంపిణీ చేసే విధానాన్ని అయితే తీసుకొస్తామని గతంలో పవన్ కళ్యాణ్ అయితే ఒకసారి ప్రకటన అయితే చేయడం జరిగింది. ఇప్పుడు దాని దిశగా కూడా ఆలోచించే అవకాశం ఉందంటున్నారు. ఈ ప్రమాణ స్వీకారోత్సవం తర్వాత ఈ పథకాల అమల్లో భాగంగా రేషన్కి బదులుగా డబ్బులు పంపిణీ అనేది కూడా ఆలోచించే విధానం, అంటే అందరికీ కావాలా లేకపోతే ఎవరైనా ఆప్షన్ ఎంచుకుంటే కొంతమందికి ఇస్తారా అనేది అయితే త్వరలోనే ఈ అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. అలాగే ఏపీలో మరో ముఖ్యమైన పథకం అయినటువంటి తల్లికి వందనం పథకం చూసుకున్నట్లయితే కనుక ప్రతి సంవత్సరం కూడా మహిళలకు ఎవరైతే చదువుకునే పిల్లలు ఉంటారో తల్లుల ఖాతాలోకి వారికి సంబంధించి పదిహేను వేల రూపాయలు అయితే వేస్తామని చెప్పారు. దానికి కూడా ముఖ్యమైనది ఆధార్ కార్డుతో పాటు రేషన్ కార్డు ఏదైతే ఉంటుందో ఖచ్చితంగా రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలి. ఆ రేషన్ కార్డులో ఆ తల్లితో పాటుగా ఫ్యామిలీ మెంబర్స్ పేర్లు అయితే ఉంటాయి కదా, దానికి కూడా కంపల్సరీగా ఆ రేషన్ కార్డు అనేది చాలా ముఖ్యమవుతుంది. వాటి ఆధారంగానే ఈ పథకాలకు సంబంధించిన డబ్బులన్నీ పంపిణీ చేయడం అయితే కనుక జరుగుతుంది. వాటితో పాటుగా ప్రకటించిన పథకం మహిళలకు ఉచిత బస్సు పథకానికి సంబంధించి కూడా ఎవరైనా రిజిస్టర్ చేసుకోవాల్సిన దానికి ఏమైనా ఉన్నట్లయితే దానికి కూడా కంపల్సరీ రేషన్ కార్డు కావాల్సి ఉంటుంది. అలాగే రేషన్ కార్డుతో పాటుగా ఆరోగ్యశ్రీ కార్డుకి సంబంధించి కూడా మార్పులు అయితే జరగబోతున్నాయి ఖచ్చితంగా. ఎందుకంటే గతంలో గత ప్రభుత్వం కూడా తెలుగుదేశం హయాంలో ఉన్న ఆరోగ్యశ్రీ కార్డును అయితే కనుక తీసివేసి మరొకసారి వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు ఆరోగ్యశ్రీ కార్డులను కొత్తగా ఇవ్వడం జరిగింది. అందులో కొన్ని కొత్త చికిత్సలను కూడా చేర్చడం అయితే జరిగింది. ఇప్పుడు అదేవిధంగా మరొకసారి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు పాతవన్నీ కూడా కొన్ని బేసిక్స్ అన్నీ కూడా తొలగించి కొత్త విధానాలు అమలు చేయడం అనేది పరిపాటి. అందులో భాగంగానే రేషన్ కార్డుతో పాటు ఆరోగ్యశ్రీ కార్డులు కూడా కూడా మార్పు అయ్యి ఆరోగ్యశ్రీ కార్డులు కూడా మార్పు అయితే జరగబోతున్నాయి. ఇక రేషన్కి నగదు పంపిణీ అనేది అయితే కనుక గతంలోనే కర్ణాటక ప్రభుత్వంలో అయితే కనుక అమలు చేస్తూ వస్తున్నారు. బియ్యానికి అంటే కిలో బియ్యానికి ఎంత ఇస్తారో అని చూసుకున్నట్లయితే ఆ ప్రభుత్వం మంత్రివర్గంలో చర్చించి కిలో బియ్యానికి ముప్పై నాలుగు రూపాయలు అయితే కనుక ఇవ్వాలని చెప్పేసి వారైతే నిర్ణయించడం జరిగింది. ఈ లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వారు బ్యాంక్ అకౌంట్లకు నేరుగా ఆ డబ్బులు అయితే కనుక పంపిణీ చేస్తాం. ఒక కార్డులో కనుక ఒక రేషన్ కార్డులో ఒక వ్యక్తి ఉంటే అంటే మనిషికి ఐదు కిలోల బియ్యం ఇస్తారు కాబట్టి ఒక వ్యక్తి ఉంటే నూట డెబ్బై రూపాయలు, ఇద్దరు ఉంటే మూడు వందల నలభై రూపాయలు, ఒకవేళ నలుగురు ఐదుగురు కుటుంబ సభ్యులు ఉంటే ఎనిమిది వందల యాభై రూపాయలు జమ చేస్తామని అప్పట్లో కర్ణాటక సర్కార్ అయితే కనుక నిర్ణయం తీసుకుంది. ఒకవేళ ఇప్పుడు ఏపీ ప్రభుత్వం కొత్తగా తీసుకునే నిర్ణయాల్లో భాగంగా రేషన్ సరుకులు ఏమైనా పెంచిస్తారా అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే బియ్యంతో పాటుగా కొత్తగా రేషన్ సరుకులు మరిన్ని పెంచి ఇవ్వబోతున్నారా, లేదంటే జనసేన అప్పట్లో ఆలోచించినట్లుగా కుటుంబానికి అంటే రేషన్ కార్డు ఉన్న కుటుంబానికి రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే కనుక ఇక సరుకులు అయితే ఇవ్వకుండా వారికి నచ్చినవి మినిమం రేషన్ బియ్యంతో పాటుగా నూనె పప్పులు అన్నీ కూడా కొనుక్కునేటట్టుగా మినిమం రేషన్ అంతా కూడా కొనుక్కునేటట్టుగా రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందలు అంటే సభ్యులను బట్టి రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల రూపాయలు నగదు పంపిణీ అయితే చేసే ఆలోచనలో ఉన్నట్లుగా కూడా జనసేన ప్రభుత్వం అయితే అప్పట్లో జనసేన పవన్ కళ్యాణ్ అధినేత పవన్ కళ్యాణ్ అయితే అప్పట్లో ఆలోచన అయితే చేయడం జరిగింది. సో ఇప్పుడు వాటన్నిటి మీద కూడా చర్చించి ఈ కొత్త రేషన్ కార్డులు వచ్చిన వెంటనే దీనిపై ఒక కీలక ప్రకటన అయితే చేసే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటే కొత్తగా పెట్టే రూల్స్ ఏంటి, అలాగే ఎవరెవరికి ఏమేమి మార్చుకోవాల్సి ఉంటుంది, ఒకవేళ రేషన్ కార్డులు కొత్త వస్తే మార్పులు చేర్పులు ఏమైనా చేసుకోవాలి, ఇలాంటి అన్ని అంశాలతో కూడిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేస్తాను. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను తర్వాత చేసే వీడియోస్ కూడా మీరు మిస్ అవ్వకుండా ముందుగానే తెలుసుకోవచ్చు.